హాయ్ అండి, అందరికీ నమస్కారం. Alanaati Raginiకి స్వాగతం. నేను ఈరోజు మీకు ఏం చూపించబోతున్నానో తెలుసా? మా Gundeninda gudi gantalu serial చూసారా? రెడీ అయిపోయాను. అక్కడికి వెళ్ళి హెయిర్ డ్రెస్సింగ్ చేయించుకుని సీన్లోకి వెళ్ళిపోతాను. అక్కడ ఎలా షూటింగ్ చేస్తాము, అక్కడ మాకు ఎలా ఉంటుంది, ఆ లొకేషను, ఆ ఆర్టిస్టులు అందరినీ మీకు చూపించేస్తాయి. ఇవాళ వెళ్ళిపోదామా? పదండి, కారు ఎక్కేస్తాను. ఇంకా లొకేషన్కి వెళ్ళిపోయి శుభ్రంగా టిఫిన్ తినేసి హెయిర్ డ్రెస్సింగ్ చేయించుకుని షార్ట్కి రెడీ అయిపోతా. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? మార్నింగ్ 7:30. 7:30కి నేను రెడీ. చూసారా? సూపర్ కదా? బాయ్, అక్కడ కలుద్దాం, వచ్చేయండి. వచ్చేసా షూటింగ్ లొకేషన్కి. చూసారా, హెయిర్ డ్రెస్సింగ్ చేయించేసుకుంటున్నాను. నాకు దివ్య హెయిర్ డ్రెస్సింగ్ చేస్తుంది, మహేశ్వరి ఇంకొక హెయిర్ డ్రెస్ కూడా వచ్చారు ఇవాళ. చాలా మంది ఆర్టిస్టులు ఒకే షాట్లో ఉన్నారంట, అందుకని ఇద్దరు అనమాట. నాకు దివ్య చేస్తుంది. మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా తనే వచ్చి చేస్తూ ఉంటది. చాలా మంచి హెయిర్ డ్రెస్సర్, సూపర్. ఇప్పుడు నాకు మూడు అయిపోయాక మళ్ళీ మీకు చూపిస్తా. ఓకే, వావ్, చూసారా, హెయిర్ డ్రెస్సింగ్ అంతా రెడీ అయిపోయండి. షార్ట్లో పిలిచారు, సీను ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నారు, అందుకని నేను వెళ్ళిపోతున్నాను. ఇదే మా హీరో గారి ఇల్లు అనమాట. మాది పక్క ఇల్లు ఈ సీరియల్లో, కాబట్టి సీన్ వినడానికి వెళ్ళిపోతున్నారు. మా జ్యోతి దీంట్లో హీరో చెల్లులుగా చేస్తుంది, మంచి క్యారెక్టర్, మౌనిక క్యారెక్టర్, మా హీరో.
హాయ్ అమ్మా. Good morning.
Good morning నాన్న.
Good morning.
Good morning. Okay, వచ్చేయండి. నేను చూడగానే కాల్ చేస్తున్నాను చూసారా? నా పక్కన చూసారంటే యశ్వంత్ ఉన్నాడండి. ఈ సీరియల్లో పెద్ద కొడుకు అనమాట.
హాయ్.
చాలా దుర్మార్గుడు, చాలా రౌడీ అనమాట.
ఏంటండి అలా చెప్తారు మీరు?
మరి కనిపించిన రౌడీ అండి నిజంగానే.
నిజం అనుకుంటారు వాళ్ళు.
అసలు ఈ అబ్బాయిని తిట్టిన వాళ్ళు ఉండరు.
నేను
నేనైతే కోపడుతున్నా.
నేను సెల్ఫిష్. నేను సెల్ఫిష్.
సెల్ఫిష్ చాలా, తన గురించే తను ఆలోచించుకుంటాడు. కన్న తల్లిని కూడా నిలువునా మోసం చేసేస్తాడు అనమాట కొడుకు. కానీ ఇలాంటి కొడుకులు ఎవరు ఉండొద్దు. ఈ అబ్బాయి బయట చాలా మంచోడు, బంగారు కొండ. నిజంగా మంచి ఆర్టిస్టు, చాలా బాగా చేస్తున్నాడు ఈ క్యారెక్టర్ అయితే. యశ్వంత్ సూపర్గా చేస్తున్నావు నాన్న, నిజంగా చాలా బాగున్నాయి Character.
Thanks అమ్మా, thanks.
ఉద్యోగం వస్తా లేదా నీకు ఇంతకీ?
ఏమమ్మా ఫర్దర్గా చూడాలి, ఎలా వస్తుందో లేదో తెలియదు.
చూడాలి ఇంకా. ఇప్పుడు జరిగే దాంట్లో అయితే పోయింది పాపం ఉద్యోగం, ప్రస్తుతానికి చూస్తున్నారుగా సీరియల్.
వస్తుందో రాదా తెలీదు. చేస్తానో లేదో అసలు తెలీదు.
అయ్యయ్యో బాగా బద్దకస్తుల్లా ఉన్నాడు, అయ్యో చేస్తారో లేదో అంటున్నాడు.
డబ్బుంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోవచ్చు.
<laughs> అబ్బా బిజినెస్ నీకు ఇంకేంటో ఉంది, నీకేదో ఉందిగా బిరుదు, ఏదో చదువులు చెప్తావు కదా.
ఇప్పుడు డబ్బు లేదు కాబట్టి. ఏది? అదే ఒక 5-6 డిగ్రీలు ఉన్నాయి. ఏంటో మరి.
డిగ్రీలా? డిగ్రీలు అండి, డిగ్రీలు చదివినోడిని నేను చిన్న ఉద్యోగం నేను ఎందుకు చేయాలి అంటుంటాడు.
5-6 డిగ్రీలు చేసిన నేను ఎందుకు ఉద్యోగం చేయాలి?
<laughs> ఉద్యోగం చిన్న ఉద్యోగాలు ఎందుకు చేయాలి?
నేను? <chuckles> బిజినెస్ చేస్తాను నేను.
అందులో అదొకటి ఈ అబ్బాయి మనస్తత్వం ఏంటి, ఆడవాళ్ళ దగ్గర అస్సలు చేయను అంటాడండి.
అవును.
చచ్చిన ఆడవాళ్ళ దగ్గర ఉద్యోగం చేయనంటూ ఉంటాడు. ఎందుకలా? ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు హర్ట్ చేశారు కదా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు.
అంటే కొంచెం మోసం చేశారు కదా నన్ను, డబ్బులు తీసుకున్నాక అమ్మాయి వెళ్ళిపోయింది.
<laughs> అమ్మాయి వెళ్ళిపోయింది. ఆఫీస్కి వెళ్తేనేమో వాళ్ళ ఆయన పక్కన పెట్టుకుని ఆ ఓనర్ తిట్టింది, మా ఆయన్నే అంటావా నువ్వు అని.
అదొకటి.
అందుకని నువ్వు కొంచెం మనసు బాధపడి,
నేను అక్కడ కంపెనీ గురించి మాట్లాడితే ఆవిడ నన్ను పర్సనల్గా తీసుకొని ఫ్యామిలీ మ్యాటర్ని తీసుకొచ్చి మాట్లాడింది.
నిజమే పాపం కదా, నిజం.
నాకు బాధేసింది.
నాకు ఆ విషయం నాకు కూడా బాధేసింది, ఏంటి ఇలా అంటుంది ఈవిడ, మరి అన్యాయం కదా
అందుకనేసి అప్పుడే ఫిక్స్ అయ్యాను నేను, లేడీస్ దగ్గర పని చేయకూడదు.
చేయకూడదు. కానీ వస్తుందిలే, మంచి సీరియల్లో మంచి ఉద్యోగం చేయాలని, మీ అమ్మని నాన్న బాగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Thanks.
అలాగే మన ప్రేక్షకులు కూడా కోరుకుంటారు.
ఏమో మరి అది ఏమవుతుందో మరి, ఉద్యోగం చేస్తానో లేదో.
కానీ ఒక్క విషయం అండి, అలా ఉద్యోగం చేసి అమ్మని నాన్న బాగా చూసుకుంటే ఇంక సీరియల్ ఎలా నడుస్తుంది? నడవదు కదా. ఈ అబ్బాయి అంత టాలెంట్ చూపించాలి అంటే
అంటే ఇప్పుడు ఉద్యోగం వచ్చేస్తే నేను మంచోడిని అయిపోతాను సడన్గా.
మంచోడైపోతాడు. కరెక్ట్, 100%.
ఉద్యోగం రాకపోతే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, అసలు వీడు ఉద్యోగం చేస్తాడా లేదా, ఇది మళ్ళీ ఈ పెళ్ళి జరుగుతుందా లేదా, మళ్ళీ ఇది కూడా మోసం చేస్తారా,
అవునవును, చూద్దాం చూద్దాం ఏమవుతుందో. చూస్తున్నారు కదా మీరు కూడా. అది సస్పెన్స్. అయ్యయ్యో దేవుడా, ఎన్ని ఉన్నాయి చూసారా ఈ కథలో బాబోయ్.
చాలా ట్విస్ట్లు ఉంటాయి.
నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి కదా తలుచుకుంటే. మీరు కూడా తప్పకుండా చూడండి, గుండె నిండా గుడి గంటలు, star మాలో
Star Maa Monday to Friday at 9 o'clock.
9 o'clock, night 9 o'clock వస్తుంది. మంచి టైమింగు, సూపర్. భోంచేస్తూ చక్కగా చూసే టైమింగ్ అది, తప్పకుండా చూసేయండి. Thank you Yashwant.
Thanks అమ్మా. Alanaati Ragini YouTube channel అందరికీ హాయ్.
YouTube ఛానల్ని హాయ్. <laughs> ఈ మాస్టర్లో వచ్చే గుండె నిండా గుడి గంటలు మేనేజర్ గారండి ప్రవీణ్ గారు, మాకందరికి ఇష్టమైన మేనేజర్ గారు. ఈయన తర్వాత ఇంకో చిన్న మేనేజర్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా మీకు పరిచయం చేస్తాను. Thank you అండి ప్రవీణ్ గారు, ఈ సీరియల్లో నాకు ఒక మంచి వేషం ఇచ్చారు.
అయ్యో! <chuckles>
మా Alanaati Ragini ప్రేక్షకులకు చూపిద్దామని ఈవేళ మన సీరియల్ లొకేషను ఎపిసోడ్ చేసుకుంటున్నాను నేను. చాలా సంతోషం. Thank you so much అండి. ఏమన్నా చెప్పండి.
అలాగే మీరు కూడా నా నా ఎక్స్‌పీరియన్స్‌లో అంటే హానెస్ట్‌గా ఉండటం గానీ, టైమ్ టు టైమ్ అంటే ఇప్పుడు ఇప్పుడు చాలా మందిని మనం చూస్తా ఉన్నాం ఈ రోజుల్లో.
అవును.
వాళ్ళతో కంపేర్ చేసుకుంటే you are the best అనిపించింది మాకు కూడా.
అయ్యయ్యో thank you, thank you అండి.
అది.
బెస్ట్ అంట. అయ్యో పొద్దున్నే టిఫిన్ తినలేదనుకున్నాను కానీ టిఫిన్ పెట్టేశారు.
<laughs> అది. ఏ రోజు టైంకి రాలేదనే టెన్షన్ ఉండదు.
<laughs>
ఏ రోజు ప్రోగ్రామ్ చెప్పేస్తే మనం చక్కగా రిలాక్స్‌గా ఉండొచ్చు.
అయ్యయ్యో thank you, thank you అండి.
అది. హ్మ్.
Thank you Praveen గారు. మా Alanaati Ragini యూట్యూబ్ ఛానల్లో మీరు కూడా కనిపించినందుకు thanks.
<chuckles> Thank you. Thank you.
ఎందుకంటే వీళ్ళు కనిపించరండి, ఎంతసేపు పనులు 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 అని తిరుగుతూనే ఉంటారు, దొరకరు మనకి. My luck అనమాట, ఇక్కడ కనిపించారు, పట్టుకున్నా అందుకే గట్టిగా. Thank you అండి.
<chuckles> Okay.
ఏం వండుతున్నారు ఈవేళ?
ఇవాళండి మా వీడియో తీస్తున్నారా?
అవునండి.
చామగడ్డ పులుసు, తర్వాత ఏమొచ్చి దొండకాయ ఫ్రై,
దొండకాయ ఫ్రై, చామగడ్డ పులుసు.
తోటకూర పప్పు, వాము రసం.
ఓ వాము రసం. వాము రసం ఏంటండి అది?
వామేసి రసం బాగా చేస్తారండి.
అవునా?
రసం సూపర్ ఉంటుంది, బాగుంటుంది వాము రసం.
ఓ ఇవాళ టేస్ట్ చేయవలసింది అయితే. ఓకే సూపర్. వాము.
తర్వాత చపాతి, గడ్డ పెరుగు
అదే ఓకే.
అండి, చాలా బాగుంటుంది.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఫీల్డ్లో?
ఇప్పుడు 35 ఇయర్స్ అయిపోయిందండి.
35 ఇయర్స్ అంటే నాలాగే అనమాట. నేను వచ్చినప్పుడు ఆయన కూడా వచ్చారు.
35 ఇయర్స్ అయిపోయింది.
35 ఏళ్ళు.
అవును, వచ్చేసింది.
నాది 36వ సంవత్సరం గడుస్తుంది.
నా 35 ఉంటుంది. అప్పుడు మీరు చిన్నపిల్లలు అనుకుంటారు.
35 ఇయర్స్. మన సినిమాలు చేసాం కదా, సినిమాలు కూడా చేసాం కదండి, చాలా సినిమాలు చేసాము.
అవును, సినిమాలు చాలా సినిమాలు చేసామండి. పెద్ద పెద్ద సినిమాలు చేసాం, హిందీ సినిమాలు చేసాం, తెలుగు సినిమాలు చేసాం, అన్ని లాంగ్వేజ్ సినిమాలు కూడా చేసాం.
అదే కదా.
చాలా బాగుంది.
ఇదే అండి మా ప్రొడక్షన్ అంతా చక్కగా ఇక్కడే వేడివేడిగా అన్ని కర్రీస్ అది ఇది వరకు అయితే అక్కడ నుంచి తెచ్చేవారు క్యాంటీన్ నుంచి, ఇప్పుడు అలా లేదు. అలా దగ్గరుండి మెయిన్ పర్సన్ అందరితో చక్కగా ఎదుగో వండిస్తున్నారు. మీ పేరేంటండి?
రమేష్
రమేష్ గారు చక్కగా టమాటా కూర వండుతున్నారా?
టెక్నీషియన్ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని డైరెక్ట్గా ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ ముందు, ఆర్టిస్టుల ముందు లైవ్ ఫుడ్ తయారు చేస్తున్నాం.
ఓ లైవ్ ఫుడ్ తయారు చేస్తున్నారు చూసారా. ఇప్పుడు కావాల్సింది అదే కదా మెయిన్.
ఎందుకంటే
బయట ఫుడ్ తినడానికి ఇష్టపడట్లేదు చాలామంది, చాలా నకిలీ వస్తున్నాయని.
అందుకని చెప్పేసి అని.
ఇక్కడ చక్కగా ఇలా తయారు చేసి పెడతారు కాబట్టి ప్రొడక్షన్ ఫుడ్ ఇప్పుడు ధైర్యంగా తినొచ్చు. మాకు ఇంతకు ముందు క్యాటరీ అక్కడ నుంచి తెచ్చేవారండి, అందుకని భయపడేవాళ్ళం మేము తినడానికి. కానీ ఇప్పుడు ధైర్యంగా తినేస్తామన్నమాట. మేకప్ డిపార్ట్మెంట్ అండి, మా దుర్గా మేకప్ మ్యాన్ గారు. ఈ అమ్మాయి ప్రసన్న, దీంట్లో హీరోయిన్ చెల్లెలుగా చేస్తుంది.
హాయ్.
తనేమో హెయిర్ డ్రెస్సరు మహేశ్వరి. తర్వాత రెడీయా?
Ready.
Very good, super. ఇంకా అటు వెళ్దాం పదండి. ఇంకా మా కాస్ట్యూమర్ గారిని అది కూడా చూపిస్తా మీకు. ఇక్కడ కూర్చున్నారు చూడండి, ఈయనే మా కాస్ట్యూమర్ గారు. మీ పేరు?
బాబు.
బాబు గారు. ఎన్ని సంవత్సరాలు అయింది వీళ్ళకి వచ్చి?
25 ఇయర్స్ అవుతుంది.
25 ఇయర్స్, 25 సంవత్సరాలు అయిందండి ఈయన వచ్చి. చూడండి కళ్ళ ముందు అలా అలా సంవత్సరాలు తిరిగిపోతూ ఉన్నాయన్నమాట. 25 ఏళ్ళు 35 ఏళ్ళు ఎక్కువ ఉన్నాం ఇక్కడ. చాలామంది సీనియర్స్నే పెట్టుకున్నారు వెంకటేశ్వరరావు గారు. Thank you బాబు గారు. జ్యోతి దీంట్లో హీరో చెల్లెలుగా చేస్తుంది. క్యారెక్టర్ పేరు Mounika.
Hi Monica.
Mounika character అంటే నేను అప్పుడప్పుడు వస్తుంటా, పక్కింటి ఆవిడని కదా, అందుకని వీళ్ళ పేర్లు అంత గుర్తుండవు నాకు, అందుకని వాళ్ళనే అడుగుతున్నా అనమాట. బెంగళూరు కదా మీది? అక్కడే చేస్తున్నావు అక్కడ సీరియల్స్?
బెంగళూరు. అక్కడ Radhika serial.
ఏం serial? Radhika serial. దాంట్లో ఏం క్యారెక్టర్?
ఫోర్త్ లీడ్కి పేరు.
Okay okay, very good, super, all the best.
Thank you.
బాగా చెయ్యి మంచిగా, ఇక్కడ కూడా తెలుగులో మంచి హీరోయిన్గా చెయ్యి.
Thank you అమ్మా.
బాయ్ తల్లి.
ఈవిడ చూస్తే తులసి గారు ఇంకా రెడీ అవుతుంది. రెడీ అయ్యాక కనిపిస్తుంది మీకు, ఇప్పుడు కనిపించదు. తను పేర్లు మర్చిపోతున్నాను నేను, ఆడపిల్లలు. అక్క ఫ్రెండ్ రెడీ. విద్య, తను విద్య క్యారెక్టర్ పేరా కాదు కదా, బయట విద్య సహస్ర క్యారెక్టరు. దీంట్లో ఈ అమ్మాయికి ఫ్రెండ్ క్యారెక్టరు, ఇద్దరు రౌడీలే. నేను తర్వాత పరిచయం చేస్తాను వీళ్ళు రెడీ అయ్యాక. ఈయన మా కో డైరెక్టర్ గారండి, కానీ ఇంకొక ఏమంటారు దాన్ని, Second యూనిట్కి డైరెక్టర్ కూడాను.
Second unit.
మాకు మా సీన్లన్నీ ఎక్కువ ఈయనే చేస్తూ ఉంటారు.
అలా చెప్పకండి డైరెక్టర్ గారు.
మేము అలా ఎందుకు వాళ్ళు చెప్పండి.
ఆ! ఆ! చెప్పండి.
మా Alanaati Ragini ప్రేక్షకులకి మీరు నేను ఎలా యాక్టింగ్ చేస్తున్నాను, ఎలా ఉంది చెప్పండి.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటని చెప్పండి. మాతో వర్క్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
మీ మీ గురించి ఇప్పుడు నేను ఆడియన్స్‌కి చెప్పాలి. అవునా?
<laughs>
మీతో వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకేం చెప్పాలి? యాక్చువల్లీ ఒక మంచి ఆర్టిస్ట్ దొరకడం ఎప్పుడూ డైరెక్టర్‌కి చాలా హ్యాపీయే.
అయ్యయ్యో అబ్బా,
సింగిల్ టేక్ ఆర్టిస్ట్. అస్సలు టైం వేస్ట్ ఉండదు. సో, ఆ స్పాట్ ఇంప్లిమెంట్ కూడా చాలా బావుంటది. మేము చెప్పే సీన్‌లో వచ్చిన దానికంటే కూడా ఆవిడ ఇంప్లిమెంట్ చేసుకొని చాలా బాగా
అర్థం చేసుకొని బాగా ఓన్ చేసుకొని
క్యారెక్టర్‌ని ఓన్ చేసుకొని చాలా బాగా చేస్తారు.
thank you. Okay.
Actually డైరెక్టర్స్‌కి ragini గారి వల్ల చిన్న టెన్షన్ కూడా ఉండదు.
అబ్బా ఏం చెప్పారండి, thanks, thank you, thank you.
చాలా మీరు మా సీరియల్‌లో ఉండడం మా అదృష్టం.
మీలాంటి వాళ్ళు డైరెక్టర్లుగా దొరకడం కూడా మా అదృష్టం అది. మన Serial 9 o'clock వస్తుంది కదండి,
Thank you very much. Yeah! మన serial Gundeninda gudi gantalu 9 o'clock అస్సలు అది మిస్ అయితే ఇంకా ఒక మంచి అరగంట అంటే ఎంటర్‌టైన్‌మెంట్ మీరు మిస్ అయినట్టే.
మా స్టార్లు, మంచి ఫ్యామిలీ సబ్జెక్ట్.
సీరియల్స్ మంచి ఫ్యామిలీ సబ్జెక్ట్, మంచి ఎంటర్‌టైన్‌మెంట్. ఇందులో ఉండే బాలు అనే క్యారెక్టర్ గానీ, మీనా అనే క్యారెక్టర్ గానీ, మీ ఇంట్లో ఉండే అబ్బాయి, మీ ఇంట్లో ఉండే
కరెక్ట్.
మిగతా వాళ్ళు
అమ్మాయి ఎలా అయితే ఉంటారో వాళ్ళ క్యారెక్టర్‌కి సేమ్ టు సేమ్ ఉంటది. స్పెషల్‌గా మనోజ్ క్యారెక్టర్ కూడా అంతే. బాగా చదువుకొని
అంటే నేను అడిగితే చెప్తాడు, లేకపోతే చెప్పడు.
అట్లా కాదు. బాగా చదువుకున్న మా ఫ్రెండ్స్ గుర్తొస్తారు నిన్ను చూస్తే. ఎందుకంటే లేదు, ఇప్పటికి మేము సెటిల్ అయ్యాం.
ఏ వాళ్ళు పని పాట లేకుండా.
ఎవరైతే క్లాస్ ఫస్ట్ ఉన్నారో మా 10th batch, inter batch వాళ్ళు ఇంకా స్ట్రగుల్ చేస్తున్నారు.
అయ్యయ్యో కదా,
సో, అంటే మా ఫ్రెండ్ బాలుని, మీనాని చూస్తే మన ఫ్యామిలీలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండే అబ్బాయి ఎలా అయితే
లైక్ మీ
అబ్బాయి అమ్మాయి అవును
గుర్తొస్తారో, మనోజ్‌ని చూస్తే మన ఫ్రెండ్స్ గుర్తొస్తారు.
అది సూపర్. అదే భలే కూర్చో, సూపర్.
మీ ఫ్రెండ్స్ గుర్తొస్తారు.
యాహ్! మీకు మీ ఫ్రెండ్స్ గుర్తొస్తారు.
అది
సో, నాలాగా లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నేను చెప్పింది చాలా బాగా అర్థమవుతది. సో, అస్సలు మిస్ అవ్వకండి.
అమ్మా
Thank you.
నాకు మాత్రం చాలా కోపం వస్తుందండి ఈ అబ్బాయి క్యారెక్టర్ చూసి.
ఎందుకు?
ఎందుకండి మొద్దులా తయారయ్యాడు ఇంట్లో కూర్చుని, ఏంటిది అసలు?
అట్లా కాదు, ఇప్పుడు మామూలుగా జనాలు ఏమంటున్నారంటే
అన్ని డిగ్రీలు చేస్తే అంతే మేడం. అందుకే ఒక డిగ్రీ చేయాలి.
అందుకే ఒక డిగ్రీ చేయాలి, ఒక డిగ్రీ, అన్ని డిగ్రీలు చేస్తే అంతే.
అది మరి ఎందుకో మీ అమ్మ అన్ని చదివించింది. అదే.
అంటే డబ్బులు ఎక్కువైపోయి ఇప్పుడు నేను చదువుతా చదువుతా అంటే అమ్మ చదివిస్తూ ఉంటుంది అనమాట, అంతే.
అంత కష్టపడి
ఆహా ఓకే, పాపం బాగా ఉన్నవాళ్ళు కదా,
అందుకే ఒక డిగ్రీ చేసి ఒక జాబ్ చేసినాం అనుకోండి, మనకొక మంచి
మంచి
ఏదో ఒకటి ఉంటది.
ఏదో ఒకటి ఉంటుంది. మీ పేరు పూర్తి
మంచి కెరియర్ ఉంటుంది.
మంచి.
కరెక్ట్గా ఒకసారి చెప్పరా, నాకు పలకడం రాదండి ఈయన పేరు.
నా పేరు దుర్గా మస్తోష్.
అశుతోష్ దుర్గం.
మాది Sirpur Kagaz Nagar.
Okay, thank you అండి.
Okay. Okay. Thank you madam. Bye.
మా డైరెక్టర్ గారు అఖిల్ గారు కోపడుతున్నారు ఇప్పుడే పని అవ్వట్లేదని. Thank you sir.
బూతులు మాట్లాడుతున్నారు. ఇది బయట తీసుకున్నామంటే
మా అనిల శ్రీ గారండి, ఈవిడ నేను రాధకు నీవేర ప్రాణం అని ఒక సీరియల్ చేసాం, వేపరాళ్ళం దాంట్లో. దీంట్లోనేమో మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట.
అనిల శ్రీకుమార్.
అనిల శ్రీకుమార్ గారు. సార్.
అందరు నాకు అనిల శ్రీ, అనిల శ్రీ అని పిలుస్తున్నారు.
అయ్యయ్యో అయ్యయ్యో, అవును అవును, అలాగే విన్నాను నేను.
నా హస్బెండ్ పేరు శ్రీకుమార్, సో అనిల శ్రీకుమార్ అదే.
శ్రీకుమార్. ఓ చూసారా, వారి హస్బెండ్ గారి పేరు కూడా కలిపి అనిల శ్రీకుమార్ గారి పేరు పెట్టుకున్నారు ఈవిడ చక్కగా. చాలా బాగుంది కదా, సూపర్, మంచి ఆర్టిస్టు, సూపరు. మలయాళంలో చాలా సినిమాలు సీరియల్స్ కూడా చేశారు ఆవిడ. ఇప్పుడు తమిళ్లో ఇదే సీరియల్ ఇదే క్యారెక్టర్ చేస్తూ ఉన్నారు కదా మీరు.
అవును అవును, ఎస్, చాలా మంచి విషయం.
చాలా మంచి వేషం అండి ఇది, సూపర్, అసలు చాలా బాగుంటుంది.
అవును, ఎలా తెలుగులో ఎలా చెప్పాలి నాకు తెలియదు, but it's very good character and మనం ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్.
పర్వాలేదు చెప్పండి.
టువర్డ్స్ జర్నీలో ఫుల్ నాకు కూడా
ఉంటాను, జర్నీ చేస్తూ ఉంటాం.
జర్నీ చేస్తూ ఉంటాం. So we'll be always together. So మంచి సీరియల్ కూడా మీరు అందరూ చూడండి, తప్పకుండా చూడండి.
తమిళ్లో సూపర్ hit కదండి, number 1 serial channel.
And Tamil number 1 serial in the channel. ఇక్కడ కూడా I think we're the second or third position.
Okay okay, super.
So we'll also come to the first position అంతే.
మంచి స్టోరీ అండి, super family story.
Yeah, it's very good story towards.
ఈవిడ performance అసలు చెప్పొద్దు, అమ్మలా చక్కగా చేస్తారు, నీట్గా చాలా బాగా చేస్తారు, సూపర్.
Thank you.
అసలు ఈవిడ ఫ్రెండ్గా నేను కూడా చేస్తున్నాను, ఇద్దరం అనుకుని చేసేస్తూ ఉంటాం, ఎలా ఎలా చూసుకుందాం అది ఇదని. చాలా మంచి actor, great.
అబ్బో, ಎಲ್ಲರೂ watch and support as always.
Thank you so much. Thank you Anila గారు, thank you so much.
Thank you.
చూసారంటే ఇక్కడ మా కెమెరామెన్ గారు ప్రసాద్ గారు మమ్మల్ని అందరినీ చాలా అందంగా చూపిస్తూ ఉంటారు.
హలో.
ఇక్కడ 2 కెమెరాలు వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి ఒక కెమెరామెన్ గారు ఈయన, ఇంకో కెమెరామెన్ గారు వేణు గారు, ఆయన కూడా చూపిస్తా మీకు, అక్కడ ఉన్నారు.
అక్కడ ఉన్నారు.
ఏం చెప్తారు మన సీరియల్ గురించి చెప్పండి.
ఏం చెప్పడానికి ఏముందమ్మా?
చూడండి తప్పకుండా అని చెప్పండి.
అందరూ తప్పకుండా చూడండి.
గుండె నిండా గుడి గంటలు.
'Gundeninda gudi gantalu' చాలా బాగుంటుంది.
Thank you Prasad గారు.
Thank you.
అటు చూడండి ఇక్కడ ఎవరున్నారు, మా వేణు గారు.
నైట్ రా.
హాయ్ వేణు గారు.
అమ్మా తెలియదు మాట్లాడతా.
ఈయనండి కెమెరామెన్ గారు. లైటింగ్ అది చాలా అందంగా చేపిస్తారు, అందరినీ బాగా చూపిస్తారు. ఒక సినిమా చూసినట్టే ఉంటుంది మీకు ఈ సీరియల్ చూసారంటే తప్పకుండా. Thank you Venu గారు, మమ్మల్ని అందరినీ చాలా అందంగా చూపిస్తున్నారు.
చూపియాలి కానీ తప్పదు.
తప్పదంట చూసారా. Thank you.
శివ, మా శివ అండి ప్రాంప్టింగ్ ఇస్తూ ఉంటారు మాకు. నిజంగా చాలా గ్రేట్ ఈ అబ్బాయి అయితే, చాలా సాధించాడు లైఫ్లో.
అయ్యోయ్యో,
నిజంగా ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శివ. నీ చిన్నప్పటి నుంచి నాకు తెలుసు కదా, ఎంత కష్టపడి వచ్చాడో నాకు తెలుసు.
తెలుసు మేడం.
కాబట్టి నేను అందుకని అలా ఆశీర్వదిస్తున్నాను శివాని. మన Serial గురించి చెప్పు.
Thank you madam. మన సీరియల్ చాలా మంచి సీరియల్, కొత్త స్టోరీ, అన్ని సీరియల్లా కాకుండా మంచి ఫన్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది.
తప్పకుండా చూడండి.
మిస్ అవ్వకుండా చూడండి.
నా క్యారెక్టర్ నేను ఎలా చేస్తున్నాను
మేడంది ఒక యూనిక్ క్యారెక్టర్. అలా చెడ్డోళ్ళు కాదు, అందుకని మంచోళ్ళు కాదు.
అదే కదా,
పక్కన వాళ్ళు బాగుంటే అసలు అదొక కామెడీగా బాగుంటుంది.
తట్టుకోలేని బాధ.
కానీ మంచి క్యారెక్టర్.
ఆడవాళ్ళలో ఉండే బుద్ధే కొంచెం.
ఆల్మోస్ట్ బయట చెప్తే కొడతారేమో మేడం, మళ్ళీ ఎందుకు
ఆల్మోస్ట్ అన్నాడు, మళ్ళీ భయపడ్డాడు చూసారండి.
ఎందుకమ్మా, నేను ఊరికే అన్నాను, నేను చెప్పలా.
Thank you Shiva, thank you so much.
Thank you madam.
Thank you అండి.
ಕೇಳ್ತೀರಾ ಪ್ರಭಾತ್ ಬಂದು ಕಾಸು ಕೊಡ್ತಾರೆ.
అది సీన్, దొడ్డ సీన్ అది.
ఈ అబ్బాయికి అన్ని భాషలు వచ్చింది, తమిళ్, కన్నడ, హిందీ, తెలుగు అన్నీ చెప్పేస్తూ ఉంటాడు మాకు.
కన్నడ.
ఈయన మన బెంగళూరు నుంచి వచ్చారు వేణుగారు.
నమస్తే అండి.
చాలా కన్నడలో చేస్తున్నారా ఈ సీరియల్?
ఏమి
ఏం చేస్తున్నారు
20 ఇయర్స్ గురించి యాక్టింగ్ ఉంది.
ఇప్పుడు? ఏం జరుగుతుంది సీరియల్కు అక్కడ?
ఇక్కడ ఏం లేదు, అక్కడ ఏం లేదు. ఈ
ఇది ఒకటే తెలుగులో ఎలా ఉంది మీకు యాక్టింగ్? ఎలా ఉంది తెలుగు?
బాగుంది బాగుంది.
బాగుంది బాగుంది. ఇంకోటి వస్తే నెక్స్ట్ చేసేస్తారా?
ఆ!
రెడీ ఉన్నారండి నెక్స్ట్ సీరియల్ కూడా. ఓకే, thank you అండి.
ఓకే అండి.
దీంట్లో ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నారు. చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారు. కొత్త యాక్టర్ కదా, చాలా కొత్తగా ఉంది మన టీవీ ఫీల్డ్కి ఆయన యాక్టింగ్ అని, ఆయన హైటు, పర్సనాలిటీ, అది తండ్రిలాగా బెదిరింపు అన్నీ బాగా చేస్తూ ఉంటారు. చాలా బాగుంది వేణు గారు, సూపర్గా చేస్తున్నారు మీరు యాక్టింగ్.
Thank you అండి. Thank you, thank you.
ఏం బంగారం, ఎట్లా ఉన్నావు తల్లి?
బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా. నా యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్పు.
హాయ్.
హీరోయిన్ మీనా అండి, మా Gundeninda gudi gantalu serial హీరోయిన్. సూపర్గా చేస్తుంది. చాలా బాగున్నావు తెలుసా, ఎంత స్మార్ట్ ఉన్నావు అంటే సీరియల్లో చెప్పొద్దు అసలు, చాలా ముద్దు వస్తున్నావు.
Thank you. మీరు కూడా చాలా బాగున్నారు.
మంచి బాగున్నాను, thank you బంగారం. కానీ ఆ వాటర్లో చెరువులో అవన్నీ వచ్చినాయి కదా ఎపిసోడ్స్, టెలికాస్ట్ అయిన ఎపిసోడ్స్, అమ్మో నాకైతే భయమేసింది ఎలా చేసావో అనిపించింది.
హ్మ్. మీరు అక్కడ రావాలి కదా!
అవును రావాలి కదా, మరి రాలేదు, పిలవలేదు వీళ్ళు.
ఎందుకు అడగండి, అడగండి ఎందుకు?
అడుగుదాం అడుగుదాం.
చాలా మంచి అమ్మాయి అండి. బెంగళూరు, కన్నడ కదా, అక్కడ చేస్తున్నావు కదా మాకు సీరియల్.
ఆ!
ఏం సీరియల్?
అవును. శ్రీగౌరి.
శ్రీ గౌరి టైటిల్ రోలే తను హీరోయిన్. అక్కడ కూడా చాలా మంచి క్యారెక్టర్, అది కూడా భలే ఉంటుంది. రెండు జాళ్ళు వేసుకుని చక్కగా క్యూట్గా కనిపిస్తుంది.
అహా! అది పాత సీరియల్.
పాత సీరియల్. అదేం సీరియల్?
అది కమ్లీ.
కమలి.
ఆ!
ఓకే. అబ్బా, దాంట్లో ఎంత బాగుందో అసలు. ఆ ఫోటో చూసి నేను షాక్ అయ్యా, ఎంత క్యూట్గా ఉందో అసలు. ఇది దీంట్లో మామూలు హౌస్ వైఫ్ లాగా ఈ క్యారెక్టర్.
అహా! ఇంకా పెళ్లవ్వలేదు.
పెళ్ళి అవ్వలేదు. ఓకే, అది హీరోయిన్ అనమాట. మా సీరియల్లో హీరోయిన్ చాలా బాగా చేస్తుంది. గ్రేట్, గాడ్ బ్లెస్ you పాప.
Thank you.
<laughs> మన సీరియల్ చూడమని చెప్పు Alanaati Ragini ప్రేక్షకులకి.
ధన్యవాదాలు.
మీ
Alanaati Ragini channel ప్రేక్షకులందరూ తప్పకుండా 'Gundeninda gudi gantalu' serial చూడండి.
అదిగో హీరోయిన్ చెప్పింది, స్ట్రాంగ్గా చెప్పింది, చూడండి తప్పకుండా. Thank you పాప. go thank
Thank you.
Channel.
hi. మా హీరో బాలు సూపర్గా చేస్తున్నాడు.
Hi. Thank you.
Chennai నుంచి వచ్చాడు అబ్బాయి, అదరగొట్టేస్తున్నాడు.
అవును. ఇప్పుడు నేను కూడా తెలుగు అబ్బాయే.
తెలుగు అబ్బాయే అంతే. నెక్స్ట్ సీరియల్ వస్తుంది, చేస్తున్నారుగా?
ఖచ్చితంగా.
ఓకే, సూపర్. తెలుగు వాళ్ళందరూ వింటున్నారుగా. బాలుకు వెంటనే ఇంకొక సీరియల్ మంచిది ఇచ్చేయండి.
అవును. Thank you.
బాగా చేస్తున్నావు నాన్న, super, all the best.
Thank you. Thank you. Thank you.
మా రవి అండి, దీంట్లో హీరోకి తమ్ముడు కదా, తమ్ముడు, ముద్దుల కొడుకు, మూడో కొడుకు అనమాట.
తమ్ముడు.
చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాడు. అన్ని వంటలు చేసి షెఫ్ క్యారెక్టర్ అనమాట. ఒక అమ్మాయి అయితే పడిపోతుంది వంటలకి లవ్లో, మరి ఏమవుతుందో తెలియదు. ఎలా ఉంది లవ్లో పడ్డాక?
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుందా?
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇంకా ఫోన్లోనే కదా డిస్కషన్, బయటేమో ఫైటింగ్.
ఇక ఫోన్‌లో అలా బయట ఫైటింగ్ అలా జరుగుతుంది ప్రస్తుతానికి.
నీ గురించి ఏదో స్పెషల్గా చెప్తా అన్నారు ఒక వ్యక్తి, అడుగుదా ఉండండి. ఏమండి ఇటు రండి, రవి గురించి ఏదో చెప్తా అన్నారు, ఇటు రండి. ఏ రండి రండి అబ్బా, రండి రండి.
ఎక్కడికి? ఎక్కడికి? ఎక్కడికి?
ఏం చెప్తారు, ఏం చెప్తారు రవి గురించి చెప్పండి.
నువ్వు ఇందులో చేసేది చెఫ్ క్యారెక్టర్ కదా.
అవును.
చెఫ్ అవ్వాలంటే ఏం చదువుకోవాలి?
హోటల్ మేనేజ్మెంట్ చదువుకోవాలి.
వాహ్, చదువుకున్నావా మరి?
అంతేగా?
బాగా చెప్పాడు, బాగా చెప్పాడు.
ఆ! చదువుకున్నా.
బాగా క్లాప్స్ క్లాప్స్.
చదువుకున్నా.
చదువుకున్నావా? తర్వాత ఏం పని చేయాలి?
తర్వాత ఏం పని చేయాలి?
వంట చేయాలి.
వంట చేయాలి.
హౌస్ కీపింగ్ చేయాలి. యాక్చువల్లీ నిజం మేడం, ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ చేసిన తర్వాత అక్కడ
అవునా?
ఏమమ్మా మనకు తెలియదు.
నుంచి స్టార్ట్ అవుద్ది. నువ్వు డైరెక్ట్
ఆయన చేశాడు అవంతా వంద హోటల్ మేనేజ్మెంట్.
వంట నేర్చుకోవడం అక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది.
అయ్యయ్యో,
అక్కడ నేర్చుకొని పెద్ద హోటల్స్లో
నేను చేసా వంటలు యాక్చువల్‌గా.
సరే, నీకేమేమి వంటలు వచ్చి చెప్పు.
చెఫ్గా వెళ్తాడు అన్నమాట.
నాకు చికెను, దోస పోయడం, టీ పెట్టడం,
చికెన్లో దోశనా?
వేడి నీళ్ళు పెట్టడం,
అన్నీ వచ్చు.
పాపం ఉండండి అబ్బా, వీళ్ళందరూ కలిసి ఏడిపిస్తున్నారండి
చేస్తా.
వేడి నీళ్ళు పెట్టడం,
రవిని పాపం.
వేడి నీళ్ళు మనోడు పెట్టుకుంటాడు. నాకు చికెన్ చేయడం అన్నీ వచ్చు. అన్నీ చేసుకుంటా రూమ్‌లో ఉన్న.
యాక్చువల్లీ మనోడు వేడి నీళ్ళు చాలా బాగా పెడతాడు.
కాఫీ పెట్టడం, టీ పెట్టడం.
ఆ వేడి నీళ్ళని చల్లగా కూడా చాలా బాగా చేస్తాడు. అవునా కాదా?
అన్యాయం.
అంతే. యాక్చువల్ మా కో డైరెక్టర్ చెప్పారా?
ఓకే
చెప్పేసా, ఆయన ఇంట్రడక్షన్
చెప్పారా?
ఆల్రెడీ ఇంట్రడక్షన్ అయిపోయింది.
అయిపోయింది. కానీ మన సీరియల్ గురించి చెప్పు రవి, ఎలా ఉంది నీ క్యారెక్టర్ చేస్తుంటే?
సరే, నీ క్యారెక్టర్ గురించి చెప్పు.
మీరు వెళ్తే చెప్తా.
ఈ డైరెక్టర్ గారు ఎలా?
నీ సీన్స్ ఎవరు చేస్తున్నారు?
ఎక్కువ మా సీన్స్ మా కో డైరెక్టర్ చేస్తుంటారు.
అశోష్ గారే చేపిస్తారు.
అశుతోష్ గారే చేస్తుంటారు ఎక్కువ.
నాతో చేయడం మీకు బాధగా ఉందా, ఆనందంగా ఉందా, కష్టంగా?
కష్టంగా ఉందా? ఆనందం హింసలా ఉందా?
ఆనందం కూడా కష్టము.
మొన్న ఫైట్ సీన్ చేసాం,
హింస.
మొన్న ఫైట్ సీన్ చేసాము. 2 డేస్ బాడీ పెయిన్స్ ఇంకా తగ్గట్లా.
అంత చేయించారా?
చేయించారు.
అయ్యో!
ఈయనకంటే ఎక్కువ ఫైట్ నేనే చేయాల్సి వచ్చింది.
అప్పుడు మీ బాడీ పెయిన్స్ మీకు కదా రావాలి, తనకెందుకు వచ్చినాయి?
నేను చెప్పుకోవట్లేదు అంతే.
ఆయన చేయించుకుంది మేకింగ్ వీడియో కోసం చేయించుకున్నాడు
ఓకే, అయితే
మేకింగ్ ఒక్కొక్క
ఫైట్, నాకు తెలుసు.
మేకింగ్ వీడియోనా? అది కూడా రిలీజ్ చేయండి మీరు.
చేద్దాం, తప్పకుండా చేద్దాం. అయితే ఇస్తానన్నారు, ఆ షాట్లు కూడా మనం పెడదాం.
వద్దు,
Thank you Ravi, thank you so much, all the best.
okay okay అమ్మా, thank you so much, thank you అమ్మా,
ఇలా మంచి సీరియల్స్ చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you, thank you so much.
ఇలా మంచి మంచి డైరెక్టర్లు దొరికితే మనకి ఎప్పుడు మంచి పేరు వస్తుంది మనకు.
ఆ పేరు మెన్షన్ చేయి.
Ashutosh, Ashutosh, Ashutosh
Ashutosh దుర్గం.
Akhil గారు, అతోషి గారు, Durgam Rana.
Durgam Rana, Rana,
Oh thank you.
Rana కాదు.
thank you.
చూశారు కదండి మా గుండె నిండా గుడి గంటలు సెట్ అందరినీ పరిచయం చేస్తాను మీకు. చాలా చాలా మంచి సీరియల్ ఇది. మా టీవీలో 9 o'clock వస్తుంది. మీరు అందరూ తప్పకుండా చూసేయండి. అలాగే అలనాటి రాగిణిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టేయండి. నన్ను ఏమన్నా అడగాలనుకుంటే కామెంట్స్ రూపంలో పెట్టేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను మీకు. Thank you so much. Alanati Ragini.